ఫ్రెండ్స్, హీరో పాత్ర, హీరోయిన్ పాత్ర ఎవరైనా వేరే రాష్ట్రాల నుంచి వచ్చి చేస్తారు, ఏదైనా చేస్తారు. కానీ ఒక దశాబ్ద కాలం లేదంటే ఒక రెండు దశాబ్దాలు అంటే పంతొమ్మిది వందల ఎనభైలు తొంభైలు నాటి కనుక చూసినట్టయితే ఒక తండ్రిగా నటించాలన్నా, ఒక మంచివాడుగా నటిస్తూ మోసం చేయాలన్నా, ఇలా ఒకటి కాదు ఎటువంటి క్యారెక్టర్ అయినా చేయగలిగే సత్తా ఉన్న ఆ నటులు చాలా తక్కువ మంది ఉంటుండేవాళ్ళు. అందులోనూ బ్రహ్మానందం, అలీ లాంటి వాళ్ళు పూర్తిగా కామెడీ వైపు వెళ్ళిపోతే, కోటా శ్రీనివాసరావు గారు, అంతకు మునుపు రావు గోపాలరావు గారు, కాయ సత్యనారాయణ గారు ఉన్న టైంలోనే ఆ ప్లేస్ని ఎవరు భర్తీ చేస్తారు అనుకునే టైంకి ఒక యునీక్గా క్వాలిటీస్తో, అంటే ఒక విలన్ అంటే ఇలా ఉంటాడా, గట్టిగా అరవడం కాదు, తన కళ్ళతో తన చూపులతో కూడా భయపెట్టగలడు అనే ఒక గొప్ప క్యారెక్టర్ ఉన్న వ్యక్తి, ఒక గొప్ప నా నట శిఖరం అని చెప్పచ్చు కోటా శ్రీనివాసరావు గారు. అయితే ప్రస్తుతం కోటా శ్రీనివాసరావు గారి జీవితంలో ఏం జరిగింది, అసలు వాళ్ళ అబ్బాయి చనిపోవడానికి కారణం ఏంటి, వాళ్ళ అబ్బాయి అంత్యక్రియల సమయంలో ఏం జరిగింది, తన కూతురి కాళ్ళ విషయంలో ఆయన ఎందుకంత బాధపడ్డారు, అసలు ప్రస్తుతం ఆయన ఎందుకు నడవలేని స్థితిలోకి వెళ్ళిపోయారు అని కనుక చూస్తే చాలా పెద్ద విషయాలు, చాలా బాధాకరమైన విషాదకరమైన నిజాలు బయటపడ్డాయి. అయితే కోటా శ్రీనివాసరావు గారు ఈ చిన్న వయసులో అయితే నటనా రంగంలోకి రాలేదు. ఆయన ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉండేవారు. కానీ ఆహనా పెళ్ళంట సినిమాలో జంధ్యాల గారు ఆయన్ను ఆయనలో ఉన్న టాలెంట్ ను గుర్తించి బయటకు తీసుకొచ్చారు. అయితే ఈ మధ్య కాలంలో బండ్ల గణేష్ కోటా శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళేసరికి ఆయన కాళ్ళు, ఆయన నడవలేని పరిస్థితి చూసి అందరూ షాక్ అయిపోతున్నారు. దీని వెనకాల అసలు కారణం ఏంటి, గత కొన్నేళ్లుగా కోటా శ్రీనివాసరావు గారి జీవితంలో జరుగుతున్న విషాదం ఏంటి అనేది కనుక చూసినట్టయితే, ఆయన సినిమాల్లో నటిస్తున్న సమయంలో చాలా అద్భుతమైన క్యారెక్టర్స్ నటించారు. దాదాపుగా తొమ్మిదికి పైగానే నంది అవార్డులు, సైమా అవార్డ్స్, రాష్ట్రపతి చేత ఆయనకి ఎన్నో అవార్డులు వచ్చాయి. పద్మభూషణ్ అవార్డు కూడా ఆయనకు దక్కింది. కానీ కొన్నేళ్ల క్రిందట, అంటే ఆయన నటన అనేది బాగానే నడుస్తున్న సమయంలో ఆయన కన్న కూతురికి ఒక పెద్ద లారీ గుద్దడంతో ఆ అమ్మాయికి రెండు కాళ్ళు చాలా తీవ్రంగా గాయపడి దాదాపుగా చచ్చిపోయే, అంటే కాళ్ళు చచ్చిపడిపోయే స్థితిలో ఆవిడ ఉన్నారనమాట. అంటే అది ఆయనకు, అంటే కోటా శ్రీనివాసరావు గారికి చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకనంటే ఆమె నడవలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కోటా శ్రీనివాసరావు గారి కొడుకైన కోటా ప్రసాద్ గారు అప్పటికి తన లైఫ్ లో బాగానే ఉన్నారు. అంటే ఇద్దరు పిల్ల పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆయనకంటూ కొంత సంపాదన ఉంది. అయినప్పటికీ కూడా ఎలాగైనా సరే కొడుకుని కొద్దిగా సినిమా ఫీల్డ్ లోకి తీసుకొచ్చి కొంతవరకు ఆయన ఒక లెగసీ అనేది తన కొడుకు చూపిస్తాడేమో, ఒక విలన్ గా చేస్తాడేమో అనుకుని అనుకున్నారు. అలాగే జగపతి బాబు నటించిన గాయం టూ సినిమాలో ఆయన విలన్ గా నటించారు. అంటే కోటా శ్రీనివాసరావు గారు వాళ్ళ అబ్బాయి. అయితే నటించే సమయంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఆ సినిమాలో విలన్ గా నటిస్తున్న తన కొడుకు చనిపోయే సీన్ ఒకటి ఉంది. ఆ సీన్ లో పాడ మీద పడుకోబెట్టాలన్నమాట. అయితే ఆ సీన్ లో కోటా శ్రీనివాసరావు గారు ఏమన్నారంటే జగపతి బాబు గారితో దగ్గరికి వెళ్ళి, దయచేసి నా కొడుకుని అలాగ పడుకోబెట్టద్దు, బ్రతికుండంగా నా కొడుకుని పాడ మీద పడుకోబెట్టడం నేను భరించలేను అని అన్నారు. అయితే ఆ విషయం అర్థం చేసుకున్న జగపతి బాబు గారు సరే వద్దండి అని వేరే ఇంకొకళ్ళ చేత ఆ సీన్ చేయించడం జరిగింది. అంటే ఆయన కేవలం నటన అని తెలిసినప్పటికీ కూడా ఆయన కొడుకు విషయంలో ఆ చిన్న బాధని కూడా భరించలేని ఆయన నిజంగానే రెండు వేల పదిలో ఆయన కొడుకు శంషాబాద్ లో బైక్ యాక్సిడెంట్ ద్వారా చనిపోవడంతో ఆయన గుండె ముక్కలైపోయింది. అప్పటి నుంచి ఆయన తేరుకోలేకపోయారు. దాదాపుగా పదేళ్ల పాటు ఆయన విపరీతంగా మద్యానికి బానిసైపోయారు. బాధల్ని తట్టుకోలేక, బయటకు చెప్పుకునే ఆసరా అవకాశం లేక ఆయన తాగుడికి ఎక్కువగా బానిసైపోయారు. అలాగే అప్పుడప్పుడు ఆయన సినిమా షూటింగ్ కూడా వెళ్తూ ఉండేవారని కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అయితే అలాగా విపరీతంగా మద్యం సేవించడం వల్ల ఆయన ఆరోగ్యం చాలా అంటే చాలా వీక్ అయిపోయింది. ఒక పక్కన షుగర్, మరొక పక్కన గ్యాంగ్రియన్, మరొక పక్కన కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం, ఇలా మల్టిపుల్ ఆర్గన్స్ కి సంబంధించిన బాధలు అయితే వచ్చాయి. ప్రస్తుతం ఆయన రెండు కాళ్ళకి కూడా విపరీతమైన గ్యాంగ్రియన్ ఫామ్ అయిపోయింది. అంటే షుగర్ ఎక్కువగా ఉండటము, అదుపులో లేకపోవటం వల్ల అది నరాలను దెబ్బతీస్తుంటుంది, ముఖ్యంగా కాలికి సంబంధించి. అందుకనే ఇక ఆయన ప్రస్తుతం అయితే ఇంటికే పరిమితం అయిపోయారు. నటించలేని, నడవలేని స్థితిలో కూడా ఉన్నారు. కానీ ఆయన ఆరోగ్యం కొంత కుదుట పడాలి అంటే ఆయన మానసిక బాధల నుంచి బయటపడాలి. ఒక మనిషికి ఎంత డబ్బు ఉన్నా, ఎంత శారీరక శరీరం ఉన్నప్పటికీ కూడా మానసిక ఇబ్బందులు ఉంటే ఆ వ్యక్తి ఎంత పెద్దవాడైనా సరే ఇంకా నేలకి ఒరిగిపోతాడు. అలాగే కోటా శ్రీనివాసరావు గారి జీవితంలో కూడా జరిగింది. ఇద్దరు పిల్లల విషయంలో దేవుడు అన్యాయం చేయడంతో ఆయన తట్టుకోలేకపోయారు, తిరిగి మళ్ళీ కోలుకోలేకపోయాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.